చంగయ్య దొంగతనం చేశాడని చెప్పి చంగయ్య మీద అయితే వాళ్ళు నింద వేస్తారు. ఇక చంగయ్య మీద నింద వేయగానే చంగయ్య అయితే లేదు సార్, నేను ఎలాంటి తప్పు చేయలేదు సార్, ప్లీజ్ సార్ నన్ను అర్థం చేసుకోండి సార్ అంటూ చంగయ్య బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే చంద్ర వాళ్ళ ఆయన అయితే చంగయ్య మీద నింద వేసి చంగయ్యని మెడపట్టుకుని నిలదీసి అడుగుతారు. దాంతో చంగయ్య అయితే నేను ఎలాంటి దొంగతనం చేయలేదు సార్ అంటాడు. అయినా సరే వాళ్ళు చంగయ్య మాట వినకున్నా చంగయ్యని మెడపట్టుకుని బయటకు గెంటేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న జాహ్నవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏమైంది అంటూ తనైతే పరిగెత్తుకుంటూ వచ్చేలోగా చెంగయ్యనైతే బయటికి గెంటేస్తారు. గెంటేయటంతో చెంగయ్య కింద పడిపోబోతూ ఉంటే ఇంతలో గంగాధర్ చెంగయ్య దగ్గరకు వచ్చి చెంగయ్యను గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగాధర్ అయితే వాళ్ళ నాన్నని పట్టుకొని ఏమైంది నాన్న, అసలు ఏమైంది, వాళ్ళు నిన్నెందుకు నాన్న ఇలా గెంటేస్తున్నారు, చెప్పు నాన్న ఏమైంది అంటూ గంగాధర్ చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఏమనుకున్నా మౌనంగా ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే మీ నాన్న దొంగతనం చేసి ఇప్పుడు నిజం బయట పెట్టలేకపోతున్నాడు అని చెప్పి అంటారు. అది విని గంగాధర్ షాక్ అవుతాడు. Please subscribe.